Udayagiri R T C డిపోలో ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి పాల్గొని ఉదయగిరి బస్ స్టేషన్ గ్యారేజ్లో పనిచేసే అవుట్సోర్సింగ్ కార్మికులకు యూనిఫామ్, రెయిన్ కోట్లను బహుకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీఎస్ఆర్టీసీ రాష్ట్రంలో ఒక అగ్రగామి శక్తిగా పనిచేస్తుందని, అందులో పనిచేసే కార్మికులు నిబద్ధతతో పనిచేయడం వలన ఆర్టీసీ అంచెలంచెలుగా ఎదుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఆర్టీసీ సంస్థ ఎల్లప్పుడూ ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తుందన్నారు. ఆర్టీసీలో పనిచేస్తున్న కార్మికులను శాలువాతో సన్మానించారు. ఆర్టీసీ ఉద్యోగులు బాగుంటేనే సంస్థ బాగుంటుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగస్తులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మనకి మంచి రోజు. వాస్తవం చెప్పాలంటే నేను మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి డిఎం గారు కానీ మన ఆర్టీసీ ఆ రోజు ఉన్నటువంటి అధికారులు నా దృష్టికి సీసీ రోడ్డు గురించి చెప్పడం జరిగింది. అయితే మొన్న మన ఎండి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ద్వారకా తిరుమలరావు గారి దృష్టికి కూడా తీసుకురావడం, ఇవాళ మొదటిసారిగా అది శాంక్షన్ అయిన లెటర్ కూడా వచ్చిందని చెప్పి చాలా సంతోషం. మనం అందరం కూడా మన యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఇంకా కూడా ఇక్కడ ల్యాబొరేటరీస్ విషయంలో కూడా నేను చూశాను, మన వాళ్ళు కూడా ఈరోజు ఎన్ఎంఏ వాళ్ళు కూడా ఇచ్చారు. అయితే దాన్ని పూర్తిగా కూడా డెమాలిష్ చేసి చేయమని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అయితే ఇంజనీరింగ్ అధికారులు దాన్ని తాత్కాలికంగా ఏదో రిపేర్ చేసినట్టుగా చెప్పారు ఇక్కడ. అయితే డిపోలో కూడా మన వర్కర్స్ షెడ్ దగ్గర ఉండేటువంటివి బాగలేవని చెప్పారు. అవి తప్పనిసరిగా మన డిఎం ఎవరైతే మన అవుట్ సోర్సింగ్ వర్కర్స్ ఉంటారో వాళ్ళని మనం గుర్తించాలా, గౌరవించాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఈరోజు మహిళలకైతే ఈ ఇలాంటి కోటు ప్లస్ రెయిన్ ఈ రెండు వస్తాయి. అదే రకంగా పురుషులకైతే రెయిన్ కోట్ వస్తుంది. ఆ రకంగా మనం ప్లాన్ చేసి ఈ రోజుతో మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మొత్తం డిపోలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ వర్కర్స్ అందరికీ ఇవాటికి పూర్తి అయిపోయింది. ఇలా మనం మన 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 ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five ton split A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.